హాయ్ అండి, అందరికీ నమస్కారం. తెలుగు కథలు బై రమిజ్యోతి ఛానల్కి స్వాగతం. వలపు చిలుకలు మూడవ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. మీ ఇంట్లో ఫ్రిడ్జ్ ఉందిగా అడిగాడు కృష్ణ. ఎందుకు అన్నట్లుగా నొసలు ముడిచి వెనక్కి తిరిగి కృష్ణ వైపుకు చూసింది హాసిని. అదే నీ మెదడు ఇంట్లో పెట్టి వచ్చావుగా, ఫ్రిడ్జ్లో పెట్టకపోతే మళ్ళీ కరిగిపోతుంది, అందుకే డౌట్ వచ్చి అడిగాను. ఉందిగా ఫ్రిడ్జ్ అన్నాడు చాలా అమాయకంగా కృష్ణ. బాగానే జాగ్రత్తలు చెప్తున్నావు, నువ్వెప్పుడు అంతే చేస్తావా కావాలని అడిగింది హాసిని. నాకు అలాంటి అవసరం లేదు, నేను ఎప్పుడూ నా మెదడును వాడతాను, అందుకే ఎప్పుడు నాతోనే ఉంచుకుంటాను, నీలా దాచిపెట్టుకోను ఉడికించాడు కృష్ణ హాసినిని. ఆహ్ అని గట్టిగా అరిచి మళ్ళీ ముందుకు నడవడం మొదలుపెట్టింది హాసిని. నవ్వు ఆగడం లేదు కృష్ణకి. హాసినిని అలా ఏడిపించడం చాలా నచ్చింది తనకు. ఎలాగైనా కొన్ని రోజులు ఆ ఊరిలోనే ఉండాలనిపించింది, కానీ ఎలానో అర్థం కాలేదు. అలా ఆలోచిస్తూ నడుస్తూ హాసినికి తగిలాడు ఫోర్స్గా. అంతే, హాసిని మళ్ళీ కింద పడబోయింది. వెంటనే ఈ లోకంలోకి వస్తున్నట్లుగా హాసిని నడుము చుట్టూ చేయి వేసి తన వైపు లాక్కున్నాడు ఫోర్స్గా కృష్ణ. ఆ ఫోర్స్కి వచ్చి కృష్ణకి అతుక్కుపోయినంత పని అయ్యింది హాసినికి. ఒక్కసారిగా ఒంట్లో కరెంట్ పాస్ అయిన ఫీలింగ్ వచ్చింది హాసినికి. కృష్ణని దూరంగా తోసి చిచి అని ఒళ్ళు దులుపుకుంటోంది హాసిని. ఏంటి దులుపుకుంటున్నావు? అయినా అది దులుపుకున్నా పోదులే, అంతలా అంటుకుంది అన్నాడు కృష్ణ. ఏం అంటుకుంది అని అంతా చూసుకుంటూ ఉంది హాసిని. అది అలా చూసుకుంటే కనిపించదు, మీ ఇంట్లో అద్దం లేదా, చూసుకోవట్లేదా రోజు అడిగాడు కృష్ణ. ఇప్పుడు అంటుకుంటే ఇందాక చూసుకుంటే కనిపిస్తుందా అంటూ తల కొట్టుకుంది హాసిని. కనిపిస్తుంది, రోజూ కనిపిస్తుంది, ఎందుకంటే ఎప్పుడు అంటుకునే ఉంటుందిగా అన్నాడు కృష్ణ. ఎహె ఏంటో చెప్పు చిరాకు పడింది హాసిని. అందం నీకు బాగా అంటుకుంది, దులుపుకున్నా తుడుచుకున్నా పోదది చాలా మామూలుగా చెప్పి ముందుకు నడిచాడు కృష్ణ. హాసినికి సిగ్గు ముంచుకు వచ్చింది ఆ మాటలకు. అసలు ఈ పిల్లాడు నన్ను పొగుడుతున్నాడా లేక తిడుతున్నాడా, ఏం అర్థం కావట్లేదు అని మనసులో అనుకుని చూస్తే అప్పటికే కృష్ణ చాలా ముందుకు వెళ్ళిపోయాడు. అసలు నువ్వు నన్ను ఎందుకు పట్టుకున్నావు ఇందాక కోపంగా అడిగింది హాసిని.
పడిపోతావని అన్నాడు కృష్ణ. పడితే పడ్డా నీకేంటి అంట అంది హాసిని. ఏంటి అంత మాట అనేసావు? నీలాంటి అమ్మాయిలు పడాల్సింది ప్రేమలో, కింద కాదు. అయినా నేను పట్టుకుంది నీకోసం కాదు, నా కోసం అన్నాడు కృష్ణ. నీకోసమా అంటే అర్థం కాక అడిగింది హాసిని. అంటే నా వల్ల నువ్వు కింద పడి దెబ్బలు తగిలించుకుంటే నాకు నచ్చదు. నా వల్ల ఎవ్వరూ ఇబ్బంది పడడం నాకు ఇష్టం ఉండదు అన్నాడు కృష్ణ. ఓ అలాగా అంటూ మూతి తిప్పింది హాసిని. నమ్మవా అన్నాడు కృష్ణ. హా నమ్మేశాలే అంది హాసిని. నిజం పిల్ల, 2 నెలల క్రింద ఏం జరిగిందో తెలుసా అన్నాడు కృష్ణ. ఏం జరిగిందేంటి అడిగింది హాసిని. బైక్పై వెళుతుంటే బ్రేక్స్ ఫెయిల్ అయ్యాయి. ఎదురుగా కుక్క వచ్చింది. బైక్ స్కిడ్ అయ్యి కింద పడ్డా చెప్పింది హాసిని. అయ్యో దెబ్బలు తగిలాయా ఆతృతగా అడిగింది హాసిని. తగిలాయి నాకు. అయినా కానీ కుక్కకు ఏమైనా అయ్యిందేమో అని వెళ్ళి చూశాను. దానికి ఏమీ కాలేదు అన్నాడు కృష్ణ. ఓ తగ్గిపోయాయా మరి దెబ్బలు అడిగింది హాసిని. తగ్గిపోయాయి. నా వల్ల కుక్క ఇబ్బంది పడ్డా నాకు నచ్చదు అన్నాడు కృష్ణ. అంటే ఇప్పుడు నేను కుక్కనా అంది హాసిని. మెంటల్ చెప్తున్నా, కుక్క ఇబ్బంది పడడమే ఇష్టం లేదు నాకు. అలాంటిది నా వల్ల నీకు ఏమైనా అయితే అందుకే పట్టుకున్నా చాలా అమాయకంగా చెప్పాడు. వీడు ఏం చెప్తున్నాడో వీడికైనా అర్థమవుతుందా అనుకుని తల గోక్కుంది హాసిని. మళ్ళీ ఇద్దరూ కలిసి ముందుకు నడుస్తూ ఉన్నారు. ఆ ఊర్లో కొన్ని రోజులు ఉండే కారణం కోసం ఆలోచిస్తూ ఉన్నాడు కృష్ణ. కృష్ణకి హాసిని ఎంతగానో నచ్చింది. ఎలాగైనా తనని ఎక్కువగా మాట్లాడించడం కోసమే తనని అలా ఏడిపించడం. ఇంకా హాసిని అలా ఉడుక్కుంటూ అరుస్తూ ఉంటే చాలా చాలా నచ్చేస్తూ ఉంది కృష్ణకి. ప్రపంచంలోని ఆనందం మొత్తం హాసిని ముందు ఉంచి తనని జీవితాంతం కన్నుల్లో పెట్టుకుని చూసుకోవాలని ఉంది కృష్ణకి.
ముందు హాసినిని వదిలి రేపు వెళ్ళాలి అని అస్సలు లేదు కృష్ణకి. అందుకే ఏం చేయాలా అని ఆలోచిస్తూ ఉన్నాడు. అప్పుడే ఒక ముసలి వయసు అతను భుజంపై కర్ర, ఆ కర్రకు ఇరువైపులా నీళ్లతో నిండుగా ఉన్న బిందెలు కట్టుకొని చాలా భారంగా నడుస్తూ ఉన్నాడు. ఆ దృశ్యాన్ని చూస్తూ ఉన్నాడు కృష్ణ. కృష్ణ వైపు ఆ తాత వైపు చూసి, పాపం కదా తాత అంది హాసిని. జాలి చూపకు, నాకు అస్సలు నచ్చదు. ప్రతి ఒక్కరూ ఈ లోకంలో బ్రతకగలరు. చేతనైనంతలో వీలైంది చెయ్యి, కానీ జాలి చూపకు కోప్పడ్డాడు కృష్ణ. కళ్ళు తేలేసింది హాసిని. వీడేంటో అర్థం కావట్లేదు. ఇంతసేపు అల్లరోడిలా మాట్లాడాడు, ఇంతలో ఇంత బాధ్యతగా మాట్లాడుతున్నాడు. వీడికి కాబోయేది ఎవరో కానీ వీడిని అర్థం చేసుకోలేక చస్తుంది అనుకుని నవ్వుకుంది హాసిని. ఇంతకీ ఆయన నీళ్లు ఎక్కడి నుండి తెస్తున్నాడు? అడిగాడు కృష్ణ. ఇంకెక్కడి నుండి? ఊరి చెరువు నుండి చెప్పింది హాసిని. అదేంటి, ఊళ్ళో మంచినీళ్ళు లేవా? అడిగాడు కృష్ణ. ఉండేవి ఒకప్పుడు, ఇప్పుడు ఆ బావులు ఎండిపోయాక చెరువు నీరే గతి చెప్పింది హాసిని. మరి మంచినీటి లైన్ వేపించుకోవచ్చుగా ఊరికి? అడిగాడు కృష్ణ. అది చేశాం. ఎన్నికల సమయంలో హడావిడి చేస్తారు, తర్వాత షరా మామూలే. ఇక్కడ ఇది మామూలు విషయం అంది హాసిని. ఆలోచనలో పడ్డాడు కృష్ణ. ఏంటి ఆలోచిస్తున్నావు? నువ్వేమైనా పరిష్కరిస్తావా? ఊరి వాళ్ళే ఇక ఏం చేయలేక వదిలేశారు. నువ్వు అంతలా కష్టపడకు రా అని ముందుకు కదిలింది హాసిని. హాసినితో పాటు నడుస్తూ ఉన్నాడు కృష్ణ. ఏంటే హాసిని, ఎవరే ఆ అబ్బాయి? ఎర్రగా బుర్రగా బాగున్నాడు, భావన ఏంటి? అడిగింది ఎదురుగా వచ్చిన ఒక ఆవిడ. బావలేడు గీవలేదు, తెలిసిన వాళ్ళులే, నీకు అన్నీ కావాలి, పోవమ్మా అని ముందుకు కదిలింది హాసిని. హాసినితో పాటు నడుస్తూ ఉన్నాడు కృష్ణ.
కృష్ణ వైపుకు చూసింది. కృష్ణ ఏదో ఆలోచనలో ఉన్నాడు. హమ్మయ్య, వీడు వినలేదు, వింటే ఇంకేమంటాడో అనుకుంది హాసిని. ఆలోచనలు ఒక కొలిక్కి వచ్చాయి కృష్ణకి. వీడేంటి సైలెంట్ అయిపోయాడు, వీడిలో ఇద్దరు మనుషులు ఉన్నారు అనుకుంది. ఎంతకు కృష్ణ మాట్లాడకపోవడంతో. హే మెంటల్ అని పిలిచింది హాసిని. ఏంటి మెంటల్ అన్నాడు తడుముకోకుండా కృష్ణ కూడా. ఏంటి నేను మెంటల్నా? నువ్వంటే నిజంగానే మెంటల్లా మాట్లాడుతున్నావు, నన్నెందుకు అంటున్నావు? నడుముపై చేతులు పెట్టుకుని కృష్ణకు ఎదురుగా వచ్చి నిలుచుని అడిగింది హాసిని. నేను మెంటల్ ఒప్పుకుంటా, నాలాంటి మెంటల్తో మాట్లాడుతున్నావంటే నీకు ఇంకెంత మెంటల్ ఉండాలి చెప్పు అని హాసిని భుజంపై చెయ్యి వేసి పక్కకు తోసి ముందుకు నడుస్తూ ఉన్నాడు కృష్ణ. ఏమన్నాడు వీడు? వాడు మెంటల్ అని ఒప్పుకున్నాడా లేకపోతే నన్ను అంటున్నాడా అని తలగోక్కుంటూ ఆలోచిస్తూ ఉంది హాసిని. ఎక్కువ ఆలోచించకు, ఉన్న ఆ కాస్త మెదడు కూడా అరిగిపోగలదు అన్నాడు కృష్ణ. ఛీ, వీడితో ఎంత తక్కువ మాట్లాడితే అంత బెటర్ అనుకుని ముందుకు కదిలింది. ఒక్కసారిగా ఆకాశం మేఘావృతమైపోయింది. ఏ క్షణంలోనైనా వర్షం పడేలా ఉంది. అది గమనించిన కృష్ణ హాసిని చేయి పట్టుకుని త్వరగా రా అని ముందుకు పరుగు అందుకున్నాడు. చేయి విడిపించుకోవాలని గింజుకుంది హాసిని. ఎహే ఆగు అని అలాగే లాక్కుని పోతూ ఉన్నాడు కృష్ణ. కొద్ది దూరంలో ఉన్న చిన్న పాక కిందకి తీసుకువెళ్ళాడు హాసినిని కృష్ణ. చేయి విదిలించి కృష్ణ చేతుల నుండి వెనక్కి తీసుకుంది హాసిని. వెంటనే పెద్దగా వర్షం మొదలైంది. వర్షాన్ని చూస్తున్న హాసిని వైపు చూస్తూ, నీ తలకు ఉన్న దెబ్బ తడిస్తే మంచిది కాదు, మళ్ళీ మానడానికి టైం తీసుకుంటుంది, అందుకే అన్నాడు కృష్ణ. తనకు ఆ విషయమే గుర్తు రాలేదు. కృష్ణ తన గురించి ఆలోచించాడా? పర్లేదు, కేరింగ్ బాగానే ఉంది అనుకుని కృష్ణనే తదేకంగా చూస్తూ ఉంది హాసిని. చెప్పాను కదా, కుక్క కూడా నా వల్ల ఇబ్బంది పడడం నాకు ఇష్టం ఉండదు. నువ్వు నా కోసం బయటికి వచ్చావు, నీకు ఇబ్బంది కలగకుండా చూసుకోవాలి కదా, అందుకే అన్నాడు కృష్ణ. ఛీ, వీడు వీడి కుక్క పోలిక అనుకుని అటు తిరిగి వర్షాన్ని ఆస్వాదిస్తోంది హాసిని. అయినా వీడు ఆకతాయి అయ్యుంటే వర్షంలో తడిచిన నన్ను చూడాలని చూసేవాడు, ఇలా చేసేవాడు కాదు. పర్లేదు, మంచోడే అనుకుంది.
తనకు తెలియకుండానే తన మనసు కృష్ణ ఆధీనంలోకి వెళ్తున్నట్లు అనిపించింది హాసినికి. నేను హసంత్ని ప్రేమిస్తున్నాను కదా, నాకు ఎందుకు ఇలా అనిపిస్తుంది అనుకుని బలవంతంగా తన ఆలోచనలను అదుపులోకి తెచ్చుకుంది హాసిని. మళ్ళీ ఒకసారి హసంత్కి ఫోన్ చేయాలనిపించి కృష్ణ ఫోన్ అడిగి తీసుకుని మళ్ళీ ఫోన్ కలిపింది. మళ్ళీ అదే జవాబు. వీడు ఫోన్ ఎందుకు కలవట్లేదో అని కలవరపడింది హాసిని. హాసినినే చూస్తూ ఉన్నాడు కృష్ణ. ఏమైంది హాసిని, ఎవరు ఫోన్ మాటి మాటికి చేస్తున్నావు, అంత ముఖ్యమైన వాళ్ళ అంటూ అడిగాడు. అదేం లేదు, వర్షం తగ్గింది, పదా వెళ్దాం అని ముందుకు నడిచింది హాసిని. ఆ రోజు రాత్రి భోజనాలకు హాసిని తండ్రి రామయ్యతో పాటు కూర్చున్నాడు కృష్ణ. మీ ఊర్లో కొన్ని రోజులు ఉండాలి అనుకుంటున్నాను అంకుల్ అన్నాడు కృష్ణ. ఆశ్చర్యంతో చూశారు అందరూ. ఎందుకు బాబు, ఏదైనా పని ఉందా అడిగాడు రాఘవయ్య. అవునండి, ఈ ఊర్లో నీళ్ల ట్యాంక్ కట్టించి అందరూ ఇళ్లల్లోకి నల్లా కనెక్షన్ ఇప్పిద్దామనుకుంటున్నా అన్నాడు కృష్ణ చాలా మామూలుగా. నోరెళ్ళబెట్టుకుని చూస్తూ ఉంది హాసిని. ఒక ఆకతాయిలాగా లెక్కేసింది కృష్ణని. అలాంటిది అంత బాధ్యతగా మాట్లాడుతుంటే ఆశ్చర్యం తనలో. బాబు, ఏం మాట్లాడుతున్నావు? అది ఎంత ఖర్చుతో కూడుకున్నది నీకు తెలుసా అన్నాడు రాఘవయ్య. ఎంత ఖర్చు అవుతుందండి? 1 కోటి సరిపోతుందా? అంతకంటే ఎక్కువైనా పర్లేదు అన్నాడు కృష్ణ. అంత మొత్తం సునాయాసంగా వదులుకుంటుంటేనే అర్థమవుతుంది వాళ్లకు కృష్ణ ఎంత గొప్పింటి బిడ్డో. కానీ అస్సలు అలా ప్రవర్తించలేదు. నువ్వు నిజంగా ఆ పని చేస్తే ఈ ఊరికి దేవుడి అవుతావు బాబు. నీకు తెలియదు ఈ ఊర్లో వారి మంచినీళ్ళ కష్టాలు అన్నాడు రాఘవయ్య. అంతంత పెద్ద మాటలెందుకండి? ఉన్నది దాచుకోవడం వల్ల వచ్చే ప్రయోజనం ఏమీ లేదు. పోయేప్పుడు తీసుకుపోయేది ఏమీ లేదు అన్నాడు కృష్ణ. కృష్ణ మీద గౌరవం అమాంతం పెరిగిపోయింది హాసినికి. సరే బాబు, రేపు ఊర్లో వాళ్లతో మాట్లాడదాము. అయినా దేవుడు వరమిస్తా అంటే ఎవరు వద్దంటారు అన్నాడు రాఘవయ్య. నేను రేపు వెళ్ళి డబ్బులు తీసుకుని సాయంత్రానికి వస్తాను. పని అయ్యే ఇన్ని రోజులు నేను ఈ ఊర్లోనే ఉంటాను. నాకు ఉండడానికి ఎక్కడైనా వసతి చూడండి అని చెప్పాడు కృష్ణ. నీలాంటి గొప్ప వ్యక్తి వేరే ఎక్కడో ఉండడం ఏంటి బాబు, మా ఇంట్లోనే ఉండు అన్నాడు రాఘవయ్య. ఆ మాట కోసమే ఎదురు చూస్తున్నట్లుగా.
సరే అంకుల్, రేపు ఉదయాన్నే బయలుదేరుతాను అని చెప్పి భోజనం ముగించి తనకు కేటాయించిన గదిలోకి వెళ్ళిపోయాడు కృష్ణ. ఇప్పుడు ఇవన్నీ ఎందుకు చేస్తున్నాడు? నా కోసమైతే కాదుగా అనుకుని, అయినా నీకంత లేదులేవే హాసిని, అతనేదో తాత కష్టాన్ని చూసి జాలిపడ్డాడు. ఎక్కువగా ఆలోచించకుండా పోయి పడుకో అని తనను తానే తిట్టుకుని వెళ్ళి పడుకుంది హాసిని. మరుసటి రోజు ఉదయం హాసిని లేచేసరికి కృష్ణ వెళ్ళిపోయాడు. ఎందుకో వెలితిగా అనిపించింది హాసినికి. రోజు హసంత్ని ఎంతగా మిస్ అయ్యేదో ఈరోజు కృష్ణ విషయంలో కూడా అలాగే అనిపించింది హాసినికి. ఇద్దరు విషయంలో ఒకేలాంటి ఫీలింగ్ ఎలా సాధ్యం అసలు అర్థం కాలేదు హాసినికి. ఏదైతేనేం ఆ రోజు చాలా భారంగా గడిచింది హాసినికి. ముందు రోజు కృష్ణ మాటలను చేష్టలను తలుచుకుంటే చాలా బాధగా మనసుకు హాయిగా తోచింది హాసినికి. సాయంత్రం వస్తా అన్నాడుగా అని గడికొకసారి బయటకు వచ్చి గేట్ వైపుకు చూసుకుంటూ ఉంది హాసిని. అలా ఎన్నిసార్లు బయటికి వచ్చి లోపలికి వెళ్ళిందో లెక్కే లేదు. మళ్ళీ ఇంకోసారి చూద్దామని డోర్ ఓపెన్ చేసింది. అంతలో వాళ్ళ అమ్మ పిలవడంతో ఏంటమ్మా అంటూ వెనక్కి తిరిగి చూస్తూ ముందుకు నడిచింది. అలా నడుస్తూ ఎదురుగా వస్తున్న వ్యక్తి కృష్ణకి గుద్దుకుంది హాసిని. కృష్ణ కూడా అప్పుడే కిందికి చూస్తున్నాడు. అందుకే ఎదురుగా వస్తున్న హాసినిని చూసుకోలేదు. అలా తగలడంతో బ్యాలెన్స్ చేసుకోలేక వెనక్కి పడ్డాడు కృష్ణ. కృష్ణపై పడింది హాసిని. అలా పడి మైమరచిపోయి కృష్ణ కళ్ళల్లోకి చూస్తూ ఉంది హాసిని. వీడు నీవాడు అని తన మనసు తనకు చెబుతున్నట్లుగా ఉంది. మనసు పడ్డ చెలియ అంత దగ్గరగా తనపై ఉంటే నిగ్రహించుకోలేకపోయాడు కృష్ణ. తన చేతులలో హాసినిని చుట్టివేయబోయాడు. అంతలో హాసిని అని మళ్ళీ హాసిని వాళ్ళ అమ్మ పిలవడంతో ఇద్దరూ ఈ లోకంలోకి వచ్చారు. హడావిడిగా కృష్ణపై నుండి లేవబోయింది హాసిని. ఆ తొందరలో మళ్ళీ జారి కృష్ణపై పడింది. ఆ హాయిని అనుభూతి పొందుతూ ఉన్నాడు కృష్ణ. కళ్ళు మూసుకున్నాడు. కృష్ణని అలా చూసి కంగారు మొదలయ్యింది హాసినిలో. మళ్ళీ అలాగే కంగారుగా లేవబోయి మళ్ళీ జారి కృష్ణపై పడింది. కొనసాగుతుంది. కృష్ణ ఆ ఊరికి ఎందుకోసం వచ్చాడు? హాసిని కోసమేనా? హసంత్ ఏమయ్యాడు? ఎందుకు ఫోన్ కలవడం లేదు? ఎవరైనా గెస్ చేయగలిగితే కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలను తెలియజేయడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుకు వస్తాను. మీ రమిజ్యోతి.